మంత్రి నారా లోకేష్ ఢిల్లీలో పర్యటిస్తున్నారు. ప్రశాంత్ కిషోర్తో నారా లోకేష్ భేటీ అయ్యారు. రాత్రి ఏడున్నర గంటలకు కేంద్ర మంత్రి అశ్విని వైష్ణవ్తో లోకేష్ భేటీ కానున్నారు. IT, electronics శాఖకు సంబంధించి పలు ప్రతిపాదనలపై కేంద్ర మంత్రితో చర్చించి సహకారం కోరనున్నారు. మా నేషనల్ బ్యూరో చీఫ్ కళా పూర్తి సమాచారం అందిస్తారు. కళా, ఈ భేటీ వివరాలేంటి?
శ్రీదేవి, ఇప్పుడే కొద్దిసేపటి క్రితమే IT శాఖ మంత్రి, ఏపీ IT శాఖ మంత్రి నారా లోకేష్ ఢిల్లీకి చేరుకోవడం జరిగింది. మరి కొద్దిసేపట్లో రైల్వే శాఖ మంత్రి కేంద్ర మంత్రితో భేటీ కానున్నారు. కానీ ఇక్కడ మనం ఒక Breaking News చూసుకోవచ్చు. ముఖ్యంగా ఇప్పుడు మనం ప్రస్తుతము జన్పథ్ వన్లో ఉన్నాము. ప్రస్తుతం ఇక్కడ ఇక్కడ మనకు కనిపించేటటువంటి నివాసము జన్పథ్ వన్ చంద్రబాబు నాయుడు గారి యొక్క ఢిల్లీలో నివాసం. ప్రస్తుతము ఇక్కడికి చేరుకోగానే వెంటనే దాదాపు ఒక ఇరవై నిమిషాల క్రితము మనకు ఏదైతే ప్రశాంత్ కిషోర్ ఎన్నికల్లో అంటే ఎన్నికల పోలింగ్కి సంబంధించింది కానీ తర్వాత ఈ మధ్యనే పార్టీ పెట్టినటువంటి బీహార్ జన్ సురాజ్ పార్టీని కూడా స్థాపించాడు. అయితే ప్రశాంత్ కిషోర్ ముఖ్యంగా కూడా ప్రశాంత్ కిషోర్ పేరు తెలియనటువంటి వ్యక్తి ఉండరు. కానీ ఎప్పుడే ఇప్పుడే కొద్దిసేపటి క్రితమే ఇక్కడికి ఇంటికి చేరుకోవడం జరిగింది. దాదాపు ఇరవై నిమిషాల క్రితము ఈ భేటీ ప్రారంభమైంది. ఇంకా ప్రస్తుతం ఇప్పుడు కూడా లోపడే ఉన్నారు. ముఖ్యంగా ఏదైతే మనకు ప్రశాంత్ కిషోర్ భేటీ అన్నది ఇక్కడ చాలా కీలక అంశాలు కూడా చర్చిస్తున్నట్లు తెలుస్తుంది. రానున్నటువంటి బీహార్ ఎన్నికలు అనుకోవచ్చు, తర్వాత ఏపీలో ఉండేటటువంటి ప్రస్తుత పరిస్థితులు అనుకోవచ్చు, తెలంగాణలో పార్టీ విస్తరించడం అనుకోవచ్చు. అయితే ఈ అన్ని అంశాలపై కూడా లోపల భేటీ అవుతున్నట్లు కూడా సమాచారం అందుతుంది. ముఖ్యంగా ఇరవై నిమిషాల క్రితం వెళ్ళినటువంటి ప్రశాంత్ కిషోర్ ఇంకా ఇప్పుడు కూడా సమావేశంలోనే ఉన్నారు, ఇంకా బయటికి రాలేదు. అయితే ఏడున్నరకు కేంద్ర మంత్రితో అశ్విని వైష్ణవ్తో భేటీ జరుగుతుంది. అయితే ముఖ్యంగా మనకు నిన్న ఏదైతే ఇరవై ట్వంటీ ట్వంటీ ఫైవ్ ట్వంటీ సిక్స్కి సంబంధించినటువంటి బడ్జెట్లో ఆంధ్రప్రదేశ్కి నిధుల కేటాయింపు జరిగింది. దాదాపు తొమ్మిది వేల నాలుగు వందల పదిహేడు కోట్ల రూపాయలను బడ్జెట్ కేటాయింపులు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి కేటాయించడంతో ధన్యవాదాలు తెలిపే విధంగానే ఈ ఈ యొక్క టూరు ఉందన్నటువంటి సమాచారము IT శాఖ మంత్రి నారా లోకేష్ నుంచి వచ్చినటువంటి అందినటువంటి సమాచారం. అయితే ముఖ్యంగా ఈ భేటీ ఏడున్నరకు ప్రారంభం కాబోతుంది. అంతకన్నా ముందుగా ప్రశాంత్ కిషోర్ భేటీ ఇక్కడ చాలా కీలకమైనటువంటి అంశాలు లోపల చర్చిస్తున్నట్లు తెలుస్తుంది. అయితే ఈ భేటీ మనకు మనకు దాదాపు ఇంకొక అరగంట అయిన తర్వాత దాదాపు పూర్తి సమాచారం వచ్చే విధంగా తెలుస్తుంది. అయితే ఈ భేటీ ఏ అంశాలను చర్చిస్తున్నారన్నది తెలియదు. కానీ నారా లోకేష్ అండ్ ఇటు మనకు ప్రశాంత్ కిషోర్ యొక్క భేటీ కీలకము. అసలు ఇప్పుడు కూడా ఏ హడావుడి కూడా లేదు. కానీ మనం ఎక్స్క్లూజివ్గా కొద్దిసేపటి క్రితము లోపలికి వెళ్తున్నటువంటి ఏదైతే సన్నివేశాలు ఉందో మనకు ఉన్నటువంటి సమాచారాన్ని మనం ఇప్పుడు ఎక్స్క్లూజివ్గా మనం ఒక బ్రేకింగ్ న్యూస్గా మనం చెప్తూ ఉన్నాం. ముఖ్యంగా లోపల జరుగుతున్నటువంటి భేటీ IT శాఖ మంత్రి నారా లోకేష్తో ప్రశాంత్ కిషోర్ యొక్క భేటీ చాలా కీలకము, ఢిల్లీ పరిణామాలు. అయితే ఈ రోజు ఈ రాత్రి ఎనిమిదిన్నరకు తిరుగు ప్రయాణము IT శాఖ మంత్రి నారా లోకేష్ది ఉందన్నటువంటి సమాచారం ఉంది. కానీ మనకు అందుతున్న సమాచారం ప్రకారము రేపు మధ్యాహ్నం వరకు ఢిల్లీలో ఢిల్లీలోనే ఉంటున్నట్లు కూడా తెలుస్తుంది. అయితే రేపు ఎవరెవరిని కలుస్తున్నారన్నటువంటిది ఇంకా మనకు సమాచారం అందాల్సి ఉంది. కానీ ఇప్పుడు మాత్రము ప్రస్తుతము నారా లోకేష్ తర్వాత ప్రశాంత్ కిశోర్ యొక్క భేటీ జరుగుతూ ఉంది. ఈ యొక్క భేటీలో మాత్రం ఏ ఏ అంశాలు, ఈ భేటీలో వీరిద్దరు మాత్రమే కీలకంగా ఈ యొక్క సమావేశంలో కూర్చున్నారు. ఇక్కడ జరిగేటటువంటి లోపల జరిగేటటువంటి అంశాలు మాత్రం ఇంకా ఎక్కడ కూడా మనకు బయటికి సమాచారం లేదు. కానీ లోపల ఈ ప్రధాన అంశాలుగానే అజెండాతోటే సమావేశం అవుతున్నట్లు కూడా ఉంది. శ్రీదేవి.
రైట్ Kala, thank you.